స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇప్పుడు అందులో వేరుశనగ పప్పులు, మినపప్పు అవి బాగా వేగాక లైట్ కలర్ అయ్యాక కొంచెం లాస్ట్కి నువ్వులు వేయండి. అవి చిటపట అంట అంటుంటే స్టవ్ ఆఫ్ చేయండి. అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి ఐదారు పచ్చిమిర్చీలు వేయండి. మీరు కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. అవి బాగా నూనెలో ఉడికాక కొంచెం కరివేపాకు, మూడు టమాటాలు, ఇక్కడ జీలకర్ర వేసాను, మూడు టమాటాలు సన్నగా కట్ చేసుకొని వేయండి. అవి బాగా కలపాలి.
ఒక పుదీనా కట్ట బాగా కడిగి వాష్ చేసి
కలిపేసి కడిగి గిల్లేసి తీసుకున్న అవి వేయండి. కొంచెం వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక అది కూడా వేసి బాగా కలపాలి.
ఒక చిన్న కొంచెం కొత్తిమీర కట్ట.
అది బాగా కొంచెం లైట్గా మగ్గనివ్వండి. ఇప్పుడు వన్ వన్ స్పూన్ పసుపు అది కూడా వేసి కలిపి నెక్స్ట్ అలా కలుపుతూ ఉండండి. కొంచెం ఉడికింది కదా, ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని దాన్ని కూడా వేసి కలపాలి. నిమ్ చింతపండు వల్ల కొంచెం టేస్ట్ బాగుంటుంది, పులుపుగా. ఇది కూడా బాగా కలిపాక ఉడికిపోయింది, ఉడికింది బాగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఇందాక వేయించిన పల్లీలు మిశ్రమాన్ని మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టేసుకొని.